ఆనా అప్పట్లో మాకు బాగా గుర్తు ఇందాక ఆయన చెప్పినట్టు అప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడొచ్చావు మీ దగ్గరికి వచ్చేస్తే మీ దగ్గరికి వచ్చిందేనండి ఇంకా అప్పుడు పుట్టలేదు అప్పుడు పుట్టలేదు మా ఇండస్ట్రీకి వచ్చింది ఈ మచ్చి వచ్చావు అన్నా అదే కదా అప్పట్లో వినాయక గారు ఆ చరిత్ర సూపర్ హిట్ ఈ మాటలు ఎక్కువ వినిపిస్తుండే బట్ మీ దగ్గర నుంచి ఈ బ్లాక్ బస్టర్ అన్నది మీరే పాపులర్ చేసినవాడు కదా ఎందుకు అన్న మూర్తే అతి తక్కువ కాలం కూడా మీరు నాకు అత్యంత ఆప్తులు నాకు సన్నిహితులు నేను ఏడేళ్ళు ఇండస్ట్రీకి దూరంగా లేనన్న ఫీలింగ్ కల్పించింది మీరు నాకు కాదు కాదు ఎందుకంటే ఇండస్ట్రీలో ఏం జరుగుతుందన్నా ఏంటన్నా అసలు ఏంటి సినిమాలు ఏంటి ఏ నిర్మాతకి ఏంటి అట్లా నాకు సినిమా హిట్ సినిమా హిట్టా నిర్మాత మిగిలిన అడుగుతాను కథం ఏమి అడగను నాకు నాకు అలవాటు అది నాకు ఎందుకంటే నిర్మాత అనేవాడు బాగుండాలి చెట్టు బాగుంటాయి కదండి కాయ కోసేది చెట్టు ఎండిపోతే కాయ ఎక్కడ వస్తుంది వీళ్ళు ఎక్కడికి వస్తారు అందుకని ప్రతి నిర్మాత బాగుండాలి ప్రతి నిర్మాతకు లాభాలు రావాలి సినిమా తీసిన ప్రతి నిర్మాతకి లాభాలు రావాలి అట్లాగే ఎవరి పని వాళ్ళు చేయాలి మా ఊర్లో ఒక చేపలు పట్టేవాడు ఉండేవాడు చేపలు పడుతూ రోజు చేపలు పట్టుకొచ్చి బయటకు రాగాలి కొనుక్కొని అమ్ముకొస్తుంటే రోజు వాడికి ఒక ఆలోచన వచ్చింది నేను పట్టుకొని నీళ్ళల్లో పొద్దున్నే గోచి కట్టుకొని కట్టుకొస్తే వీడు అమ్ముకుంటున్నాడు ఈడు అందుకని ఒక పట్టుకొని వచ్చి గోసి తీసి ప్యాంట్ షర్ట్ వేసుకొని మళ్ళీ షాప్నరు మార్కెట్కి వచ్చి అమ్ముకొని వేడు రెండు రోజులు నాలుగు రోజులు అయింది ఐదో రోజు వాటితో పాటు పది మంది పడుతున్నారు చేపలు అందుకని టెక్నీషియన్లకి డైరెక్టర్లు అందరికీ చెప్తున్నాను మీరు సినిమాలే తీయండి ప్రొడక్షన్లు మేము చేస్తాం మీరు చేసిన ఇంకో డైరెక్టర్ వస్తాడు ఇది టాలెంట్ ఇది ఇది ఆస్తి కాదు ఇది ఎవరు బ్రెయిన్ అటు సుజిత్ అనేవాడు సినిమా చూశాడు ఇలా ఓజీ చూస్తుంటే వస్తుంది నాకు సినిమా చూశాడు అట్లా సుజిత్లు పది మంది వస్తారు ఇక్కడ ఎవరు రావచ్చు శంకర్ అనేవాడు ఒక మామూలు సామాన్యమైన మధ్య తరగతి ఒక అద్భుతమైన ఒక బ్రాహ్మణ కుటుంబం పట్టిన వచ్చి గబ్బర్ సింగ్ సినిమా తీశాడు అంటే ఇది ఏం టాలెంట్ ఎవరబ్బాయి నా దాస్తున్నాడు రావా ఏనా కరెక్ట్ అందుకని ఇది టాలెంట్ ఇది పెట్టుబడి కాదు ఇది ఇది సంపద భగవంతుడిచ్చిన సంపతి ఇది భగవంతుడు అనుగ్రహంతో చిరంజీవి గారు ఎవరండి ఒక మామూలు వెంకట్రావు గారు కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ కొడుకు శా భారతదేశాన్ని శాసిస్తూ రాబోయే నాలుగైదు తరాలకి బేసేసి ఒక చిరంజీవి అని అయిపోయి రాబోయే వంద నూట యాభై ఏళ్ళు కూడా పలానా టైంలో మెగాస్టార్ చిరంజీవి అనేవి ఉండేవాడు ఒక మామూలు కానిస్టేబుల్ కొడుకు హైదరాబాద్ చెన్నై వచ్చి దేశాన్ని శాసిస్తూ ఇది ఎండింగ్ పద్మ విభూషణ అయిపోయింది ఆయన రేపు మా భారతరత్నం కూడా ఇస్తారు ఆయనకి భారతరత్నంగా ఆయన రిటైర్డ్ అవుతాడు అట్లా చరిత్ర చరిత్రలో కొందరే ఉంటారు కొన్ని లిమిటెడ్ భగవంతుడు కొన్ని మధ్య మా ఫ్రెండ్ని అడిగా ఈ వాచ్ ఎంత అంటే నలభై కోట్లు అన్నాడు పెట్టుకుంటే లలిత ఒక ఫ్రెండ్ ఆయన అడిగితే అదేంటారు లిమిటెడ్ ఎడిషన్ ఎనిమిదే చేశాడన్నా ఉంటాయన్న తల చేయరా ఉన్నాడు అట్లాగే భగవంతుడు కొన్ని లిమిటెడ్ లిమిటెడ్ ఎడిషన్ మనుషులు పుట్టిస్తాడు ఒక చిరంజీవిని ఒక పవన్ కళ్యాణ్ని ఒక రేవంత్ రెడ్డిని ఒక చంద్రబాబు నాయుడిని ఒక లిమిటెడ్ ఒక నరేంద్ర మోడీని ఇట్లాంటి లిమిటెడేషన్ డేషన్ కొందరు నూట కోట్ల మంది ఈ భారతదేశంలో కొందరు లిమిటెడేషన్ కొన్ని పీసులు ఉంటాయి ఆ పీసులు మనం గౌరవించాలి పూజించాలి ప్రేమించాలి కానీ ఆన్లైన్ మనలాగా అనుకుంటే మనం అంత ఎవరు ఎవరు అంటారు థ్యాంక్ యూ గణేష్ గారు బాయ్ అన్న గణేష్ గారు గణేష్ గారు సారీ సారీ అన్న సార్ గణేష్ గారు ఒక క్వశ్చన్ అండి గణేష్ గారు అన్న గణేష్ గారు ఒక